ముఖ్యమంత్రిగా Chandrababu ప్రమాణ స్వీకారం చేశారు. ఈ రోజు అమరావతి సచివాలయంలో బాధ్యతలు చేపట్టనున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు హామీల అమలుకు ముందుగా 5 సంతకాలు చేయనున్నారు. Chandrababu తొలి రోజు నుంచే తన మార్కు నిర్ణయాలను మొదలుపెట్టారు. ఎన్నికల్లో ఓడిన జగన్ మూలాలపైన Chandrababu గురిపెట్టారు. జగన్ పైన పూర్తి పైచేయి సాధించేలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. పలు నిర్ణయాలకు సిద్ధమవుతున్నారు. ఏపీ ఎన్నికల్లో జగన్ పార్టీ కేవలం 11 సీట్లకే పరిమితమైంది. 40% వరకు ఓట్లు సాధించింది. సంక్షేమం, సామాజిక న్యాయం తనను గెలిపిస్తాయని జగన్ నమ్మకంతో కనిపించేవారు. కానీ జగన్ భారీ ఓటమిని ఏ అంచనాలు అడ్డుకోలేకపోయాయి. అయితే జగన్కు ఈ ఎన్నికల్లో 1.32 కోట్లు ఓట్లు వచ్చాయి. ఇప్పుడు భారీ విజయం నమోదు చేసుకున్న Chandrababu తొలి రోజు నుంచే జగన్ మూలాలు, బలంపై గురిపెట్టారు. కేబినెట్ కూర్పులోనే తన లక్ష్యం ఏంటో స్పష్టం చేశారు. తొలి నుంచి TDP కి అండగా ఉన్న బీసీ వర్గాలను జగన్ తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేశారు. దీంతో ఇప్పుడు Chandrababu ఈ అంశంపైనే ప్రధానంగా ఫోకస్ చేశారు. Chandrababu ముందుగా మంత్రివర్గంలో సామాజిక సమీకరణాలకు ప్రాధాన్యత ఇచ్చారు. కొత్త మంత్రివర్గంలో బీసీలకు, మహిళలకు ప్రాధాన్యతనిచ్చారు. అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, అనగాని సత్యప్రసాద్, కొలుసు పార్థసారథి సహా 8 మంది బీసీ నేతలకు అవకాశం ఇచ్చారు. కాపు, కమ్మ సామాజిక వర్గాలకు చేరి 4 పదవులు దక్కాయి. రెడ్డి సామాజిక వర్గంలో సీనియర్ నేత ఆనం రామనారాయణ రెడ్డి, బీసీ జనార్దన్ రెడ్డి, ఎం రాంప్రసాద్ రెడ్డికి అవకాశం లభించింది. ఎస్సీ కోటాలో అనిత, డోలా బాల వీరాంజనేయ స్వామి, ఎస్టీ కోటాలో గుమ్మడి సంధ్యారాణి, ముస్లింల నుంచి మాజీ మంత్రి ఎన్ఎండి ఫరూక్, ఆర్యవైశ్య వర్గం తరపున టీజీ భరత్ చోటు సంపాదించారు. Chandrababu తన మంత్రివర్గంలో సీనియర్లు, యువతకు ప్రాధాన్యత కల్పించారు. తాజా ఎన్నికలలో TDP ఏకపక్షంగా విజయం సాధించడంతో సాధారణంగా TDP అధికారంలో ఉన్న సమయంలో కొన్ని సామాజిక వర్గాలకు కనిపించే ప్రాధాన్యతకు భిన్నంగా ఈసారి మంత్రివర్గ కూర్పు జరిగింది. పక్కా ప్రణాళికబద్ధంగా జిల్లాల వారీగా మంత్రుల ఎంపిక జరిగినట్లు స్పష్టమవుతోంది. కృష్ణా జిల్లాలోనూ Chandrababu మంత్రివర్గ లెక్కలు సొంత పార్టీ నేతలకి అంతు చిక్కటం లేదు. అయితే రానున్న 5 ఏళ్ల కాలంలో పాలనలో పార్టీ పరంగానూ వైసీపీని పూర్తిగా ఆత్మరక్షణలోకి నెడుతూ జగన్ ఓట్ బ్యాంకును తమ వైపు తిప్పుకోవడమే లక్ష్యంగా Chandrababu అడుగులు ఖాయంగా కనిపిస్తున్నాయి.